Karimnagar ఈ ప్రాంతం అనేది ఫస్ట్ నుంచి కూడా బీజేపీకి అనుకూలమైన వాతావరణం. బీజేపీ మీద, నరేంద్ర మోడీ గారి మీద విశ్వాస నమ్మకం ప్రజలకు ఎక్కువ. గతంలో విద్యాసాగర్ గారు రెండుసార్లు ఇక్కడ ఎంపీగా గెలిచారు. ఇక్కడ మొన్న ఎమ్మెల్సీలు రెండు గెలిచినాం, నేను రెండుసార్లు ఎంపీ గెలిచిన, ఇప్పుడు మేయర్ కూడా గెలిచినాం. కానీ ప్రజల విశ్వాస నమ్మకం ఇవాళ మా మీద ఉంది కాబట్టి ఇంకా ఇదే ఉత్సాహంతో ఇంకా ఇంకా దూకుడుగా పనిచేస్తాం, అగ్రెసివ్గా పనిచేస్తాం.
కార్పొరేషన్లో అవినీతి జరిగిందని చాలాసార్లు మీరు విమర్శించారు. ఈ అవినీతి మీద మీరు ఏ రకమైన చర్య తీసుకోబోతున్నారు?
పక్కా ఇప్పుడు ఇక దాని మీద మా మేయర్ గారు మారుతారు, డిప్యూటీ మేయర్ గారు మారుతారు. అది కూడా నేనే మారితే మీరు రేపే అంటారు బండి సంజయ్ వచ్చి ఆజమాయి చలాయిస్తారు అంటారు. కాబట్టి పాలకవర్గం మా వాళ్ళందరూ కూడా నీతివంతులు, మేమంతా నీతివంతులను గెలిపించిన ప్రజలు. కాబట్టి మేయర్ గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు, మా పాలకవర్గ మా కార్పొరేట్ గౌరవ కార్పొరేట్లు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి కూడా అవినీతికి ఆస్కారం లేకుండా, అక్రమాలకు ఆస్కారం లేకుండా కరీంనగర్ ప్రజలను కాపాడడం, కరీంనగర్ ప్రజలను కరీంనగర్ను అభివృద్ధి చేయడం లక్ష్యంగా ముందుకు పోతాం.
గతంలో జరిగిన అవినీతి మీద మీరు విచారణ జరిపిస్తారా?
తప్ప ఏదైనా అవినీతి అవినీతికి ఎట్టి